ఛార్జిషీట్లో సోనియా గాంధీ, రాహుల్ పేర్లు. నేషనల్ హెరాల్డ్ కేసులో చేర్చిన ఈడీ ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు. Congress party overseas chief Sam Pitroda, Suman Dubey పేర్లు కూడా చేర్చిన దర్యాప్తు సంస్థ. ఈ నెల ఇరవై ఐదున విచారించనున్న స్పెషల్ కోర్టు. ఇది మనీ మనీ లాండరింగ్ కేసులో. ఇది నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అందులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చేర్చింది. వీరితో పాటు ఆ party overseas unit chief Sam Pitroda, Suman దుబేను నిందితులుగా పేర్కొంటూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఛార్జ్షీట్ వేసింది. ఏప్రిల్ తొమ్మిదిన దాఖలు చేసిన ఛార్జ్షీట్ను ప్రత్యేక న్యాయమూర్తి విశాల్ గోగ్నే మంగళవారం పరిశీలించి తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేశారు. మొత్తానికి ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఇమేజ్ని మరింత డ్యామేజ్ చేయాలి, వీలై వీలైనంతగా డ్యామేజ్ చేయాలి కాంగ్రెస్ పార్టీని. వీళ్ళని జైలు లేరు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మోడీని జైలు ఎత్తే అయిపోయేది, ముచ్చట ఒడిసేది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మోడీని జైలు వేయలే. గుజరాత్ అల్లార్లకు సంబంధించి కీలక సూత్రధారి, పాత్రధారి మోదీ గారే అని అప్పుడు ఉన్న పత్రికలన్నీ దుమ్మెత్తిపోసినాయి, వార్తలు పుంకాను పుంకాలుగా రాసుకొచ్చినాయి. కొన్ని వేల మంది, లక్షల మంది ఆ గోద్రా అల్లర్ల ద్వారా, ఆ గుజరాత్ అల్లర్ల ద్వారా ఎఫెక్ట్ అయింది అనేది అప్పటి పత్రికలు రాసుకొచ్చినాయి. కానీ ఆయనను చూసి చూడనట్టు ఈ కాంగ్రెస్ వాళ్ళు వదిలేసిండ్రు. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటారు పైన వాళ్ళు. ఈయనను ఆయన జైలు ఆయన ఈయన జైలు వేయడు. కానీ సామాన్య ప్రజలను మభ్యపెడుతూ ఇగో మీ మంచోళ్ళం వాళ్ళు చెడ్డోళ్ళు అని అవకాశం వచ్చినప్పుడు దుమ్మెత్తిపోసి వాళ్ళకున్న ఇమేజ్ని దిగజార్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అలాంటి ప్రయత్నమే మోదీ గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద ప్రయోగిస్తున్నారు. ఏది వీళ్ళకు ఏమన్నా ఇమేజ్ పెరుగుతుందా ప్రజల్లో అని అనిపిస్తుంది అనుకో బీజేపీకి. ఇప్పుడు ఇమేజ్ పెరిగేటప్పుడు వాళ్ళ మీద ఒక్క బురద జల్లాలి. ఆ బురద జల్లుతున్నది. నిజానికి కాంగ్రెస్ కొంచెం బీజేపీ కంటే ఎంత బె ఎందుకు బెటర్ అని అంటున్నామంటే, ఇదేం మంచి పార్టీ కాదు ఇది. ఇది కూడా తెలంగాణను ఆగం చేసిన పార్టీ, దేశాన్ని ఆగం చేసిన పార్టీ, ముఖ్యంగా ఎస్సీ బీసీ ఎస్టీలను ఆగం చేసిన పార్టీలు రెండే, ఒకటి బీజేపీ, ఒకటి కాంగ్రెస్. మన చేతికి అధికారం ఇవ్వలేదు, మనకు భూమి ఇవ్వలేదు, మన చేతిలో పైసలు లేకుండా చేసిండు వీళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఏమన్నా పెరుగుతున్నది అనుకున్నాడో, లేకపోతే రాహుల్ గాంధీకి సంబంధించి గ్రాఫ్ ఏమన్నా పెరుగుతున్నది అనుకున్నాడో, మళ్ళీ ఈ ఈ కేసును, ఇది పాత కేసే, కొత్త కేసు కాదు, ఈ కేసును మళ్ళా తిరగదోడి పైకి తీసుకొచ్చింది. ఇవి ఈ దీంట్లో కొన్ని లక్షల కోట్లు, వేల కోట్లు మనీ లాండరింగ్ చేసిండ్లు అనేది వీళ్ళ మీద ప్రధాన ఆరోపణ. మరి ఈ కేసుకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదున విచారణ వాయిదా పడ్డదట. మరి నిజంగా జైలు ఎత్తారా రాహుల్ గాంధీ గారిని, లేకపోతే సోనియా గాంధీ గారిని? డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఏజ్లో, డెబ్బై ఎనిమిది పడ్డట్టున్నాయి పాపం ఆ అమ్మకు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఏజ్లో మరి ఆ తల్లిని ఏమన్నా కటకాల పాలు చేసి, ఇప్పటికే ఆరోగ్యం బాగాలేదు పాపం, క్రియాశీల రాజకీయాల నుండి తప్పుకున్నట్టే, కుర్చీలో కూర్చొని సంకేతాలు ఇస్తుంది అంతే, ఆదేశాలు ఇస్తుంది, జస్ట్ ఇట్లా ఇట్లా చేయాలని చెప్తుంది. కానీ ఎక్కడైనా కనబడ్డదా? ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికలలో ఇక్కడ కూడా సోనియా గాంధీ గారి ఫేస్ కనబడలే మనకు. పాపం ఆమె ఆరోగ్యరీత్యా బాగలేదు. మరి ఇటువంటి సమయంలో ఆమెను ముప్పు తిప్పలు పెట్టాలని చూస్తున్నారంటే ఓ విధంగా revanth reddy గారు కావచ్చు, మొత్తం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా వాళ్ళందరూ కా సోనియా గాంధీ గారి కాళ్ళు కడగాలి. ఎక్కడనో ఇటలీ నుండి వచ్చి ఒక మహిళ గాంధీ కుటుంబం అనే ఒక ఒక భయంకరమైన బరువును, ఆ పరువును భుజాల మీద వేసుకొని ఆ పార్టీని బతికించి పది సంవత్సరాలు ఆ పీఠం మీద కూర్చోబెట్టింది. దిక్కులేదు ఆ రోజు ఆ పార్టీకి. వాళ్ళ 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 భర్త చనిపోయిన రోజు ఆ పార్టీకి దిక్కులేదు. వీళ్ళు చిన్నపిల్లలు, రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు అప్పుడు చిన్నపిల్లలు. ఆ పార్టీకి ఎవడు ఎవరిని పెట్టి నడిపించాలనుకున్నారు. అలాంటి సమయంలో పాపం ఒక లేడీ ఎక్కడి నుండో ఇటలీ నుండి వచ్చింది. ఎన్ని నిందలు పడ్డది పాపం. ఇటలీ బొమ్మ అంటే విదేశీయురాలు అంటది. ఇప్పుడేమో ఈ మాట విదేశీ విదేశీయురాలు అయింది. ఇప్పుడు చూపెడతాం మీకు తర్వాత. ఈమె విదేశీయురాలని ఈమె మీద దుమ్మెత్తి పోసిండ్లు. కానీ ఈమె ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాపాడి నిలబెట్టి త్యాగం చేసిందో విధంగా. లేదా తన పిల్లలను తీసుకొని ఇటలీలో మంచిగా ముద్దుగా బతకచ్చు అక్కడ. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ ఇద్దరి మీద దుమ్మెత్తిపోయడానికే ఈ కేసును పైకి తీసుకొచ్చినట్టున్నారు.